Cinema cinima అంటే ఆరు పాటలు, నాలుగు ఫైట్లు ఉండాలి, మాటలు ఉండాలి, పంచులు ఉండాలి, డైలాగులు ఉండాలి, మ్యూజిక్ ఉండాలి, అదిరిపోవాలి. అది ఇప్పటి ఉన్న cinima పరిస్థితి. అయితే ఈ చిత్రాలకు ఈ ఒరవడికి ఎదురీదుతూ తనదైన ప్రత్యేక కోణంలో ప్రయోగాత్మకంగా తీసిన చిత్రం kaalaya tasmai namah. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేవీపీ కారం వినయ్ ప్రకాష్. ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న మరొక అద్భుతమైన టాలెంటెడ్ దర్శక నిర్మాత రాకేష్ రెడ్డి. ఈయన షార్ట్ ఫిల్మ్స్తో ప్రారంభమైన తన ప్రయాణం kaalaya tasmai namah అనే ఒక ప్రయోగాత్మక చిత్రంతో బయటకు వచ్చారు. ఏ చిత్రమైనా ఒక ఆరు పాటలు, ఏడు ఫైట్లు, హంగామా ఆర్భాటం ఉంటే ఆహా ఓహో అంటారు. కానీ దా ఒరవడిని పక్కకు పెట్టి పుష్పక విమానం చిత్రం తర్వాత రెండవ సైలెంట్ movie గా ప్రపంచంలోనే మొట్టమొదటి స్లో మోషన్ చిత్రంగా నిర్మించిన ఈ కాలయ తస్మై నమకి వరల్డ్ రికార్డు దక్కడం నిజంగా మన ఉత్తరాంధ్ర కళాకారులకు దక్కిన మరో గౌరవం. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఇక మన ఈ దర్శక నిర్మాత రాకేష్ రెడ్డి ఒక పక్క చిత్రాలు నిర్మిస్తూ, దర్శకత్వం వహిస్తూ, సొంతంగా ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ను రన్ చేస్తూ ఆ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ద్వారా నటీనటులను, దర్శకులను తయారు చేస్తున్నాడు. ఎంత హడావుడిలో ఉంటూ కూడా ఎక్కడా కూడా తొనకకుండా బెనకకుండా తన పనేదో తను చేసుకుంటూ ఒక చిత్రం తర్వాత మరో చిత్రాన్ని చేసుకెళ్తున్నారు రాకేష్ రెడ్డి. ఉత్తరాంధ్ర జిల్లాలో ఎప్పటికే ఎంతో మందిని పరిచయం చేసిన రాకేష్ రెడ్డి చిత్రంలో నటించిన కొందరు హైదరాబాదులో బిజీ బిజీగా నటులుగా, దర్శకులుగా ఉన్నారు ఈయన దగ్గర నుండి వచ్చిన వారే. సరే, ఇక్కడ ఈయన గతంలో dirty picture, love in Vizag లాంటి షార్ట్ ఫిల్మ్లు తీసి తన టాలెంట్ ఏంటో నిరూపించుకున్నారు. తర్వాత వచ్చిందే కాలయ తస్మనయ. ఇప్పుడు రంగీలా అనే చిత్రంతో బిజీ బిజీగా ఉన్న రాకేష్ రెడ్డి ఒక నెల రోజుల్లోనే ఈ చిత్రాన్ని విడుదల చేయడానికి ప్రయత్నం చేస్తూ ఆ వెంట వెంటనే మరో చిత్రాన్ని కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. All the best my talented director Shri Rakesh Reddy garu. ఇలాంటి టాలెంటెడ్ దర్శకులు ఉంటే విశాఖలో అనేక మంది కళాకారులకు, సాంకేతిక నిపుణులకు ఎంతో అవకాశాలు కల్పించే అవకాశం ఉంది. మళ్ళీ మరో కళాకారునితో కలుద్దాం. మీ కేవీపీ. Thank you.